ఈరోజు బస్సు యాత్ర చేస్తున్న జగనన్న మీద కొందరు ఓర్వలేని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు రాళ్లతో దాడి చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకనంటే ఈ రోజున జగనన్న బస్సు యాత్ర ఎంత ఆదరణ పొందో మీడియా ద్వారా చూస్తున్నాం పేపర్స్ ద్వారా చూస్తున్నాం ఇదంతా కూడా రోజు రోజుకి కూడా జగనన్నకి ప్రజాదరణ పెరిగిపోవడం కడుపు మంటతో ఏమీ చేయలేని పరిస్థితిలో ఫస్టేషన్తో ఏదో రకంగా ఇబ్బంది అని చెప్పి ఈ రోజున దాడికి దిగడం అనేది చాలా బాధాకరం గతంలో వాళ్ళు అనుకున్నారన్నమాట ఈ ఐదేళ్ళు జగనన్న ప్రభుత్వంలో ఏదో ఒకటి వేలెత్తి చూపించి ప్రభుత్వం మీద జగనన్న మీద బురద జల్లి ఈ ఎన్నికల్లో జగనన్నని ఇంటికి పంపించేయాలనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు కానీ జగనన్న మీద ప్రజలకి జగించిన పాలనకి ప్రజలక రోజే అభిమానం పెరగడం సో ఈ అభిమానాన్ని తట్టుకోలేక వాళ్ళు ఒంటరిగా మనతో ఢీ కొట్టలేక నిన్న మొన్నటి వరకు జనసేనను తెచ్చుకున్నారు ఆ జనసేన వస్తే ఏదో ఉపద్రవం వచ్చేస్తుంది ఏదో ఉప్పెనెల వచ్చేస్తుందని పాప వాళ్ళు అనుకున్నారంట ఏమీ జరగలేదు తర్వాత ఇప్పుడు వెళ్ళి మళ్ళీ బీజేపీని తెచ్చుకున్నారు అయినా కూడా ఏమీ ఎక్కడా వాళ్ళకి మైలేజ్ రాలేదు ఏమీ చేయలేని పరిస్థితులు ఏం చేశారంటే చర్మకు మాటను ఆవిడ మాట్లాడిస్తున్నారు రాజకీయం నుండి పవన్ కళ్యాణ్ అంటూ ఉంటాడు కదా కోసమే నా పాట అందుకే అక్కడ తాకట్టు పెట్టుకున్నాడు అంటే ఈ రోజు పరిస్థితి ఉందండి ఎన్ని తాకట్టు ఎన్ని పిల్లల జెండల్స్ వచ్చినా కూడా జగన్ అన్నని ఎవ్వరు ఏమి చేయలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు ఇంకా రోజులు వాళ్ళకి ప్రేతమైన స్టేషం అంట ఇంకా అరుగులో ఇంకా బాగా నాటు భాషలో చెప్తే ఎంత దిగ పోయారంటే ఈ రోజు జగన్ ఏదో మంత్రి గారు ఏమన్నారంటే సీమలు అలాగే ఉంటది మళ్ళీ మా ఏరియా విజయపట్టణం అస్నా జిల్లాకు వచ్చేసి అలాగే ఆ జన సందోహం ఉండేసరికి తట్టుకోని పరిస్థితులైనా ముఖ్యమంత్రి గారని కూడా అడులకు దిగుతున్నారు వాళ్ళు దిగజారి అనేది మనం ఆలోచన చేయాలి ఈ రోజున మరిగతి ఇలా దాడులు చేస్తున్నారంటే సామాన్య కార్యకర్తలు మీరంతా కూడా జాగ్రత్తగా ఉండాలి ఉండాలి మనమందరం జగనన్నని కాపాడుకోవాలి మనమందరం కూడా జగనన్న బలము వీరు ఇలాంటి దాడు దిగడం అని అమానుషం ఈ విషయాన్ని మన పాలపురం వర్గ వైసీపీ పార్టీ ఖండిస్తారు మరి ఖచ్చితంగా ఇ దాడి ఖచ్చితంగా